హాయ్ గైస్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి వచ్చేసరికి జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి అప్రెంటిస్ జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఇవి వచ్చేసరికి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరికి కూడా జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దీని యొక్క అఫిషియల్ వెబ్సైట్ వచ్చేసరికి W W W dot apprenticeship dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మనమైతే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. So starting date online application వచ్చేసరికి ఏడో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ అయ్యి ముప్పయో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. సో దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. సో వీడియోను చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి గైస్. అండ్ వీడియోను ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే. నెక్స్ట్ వచ్చేసరికి ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చేసరికి ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. స్టార్టింగ్ డేట్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి ఏడో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ అయ్యి ముప్పయో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. అండ్ దీనికి రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి పద్దెనిమిదో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు అయితే మనకైతే ఎగ్జామినేషన్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీనికి ఇంటర్వ్యూ వచ్చేసరికి పంతొమ్మిదో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెడికల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ వచ్చేసరికి సేమ్ పంతొమ్మిదో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసే డేట్ వచ్చేసరికి ఇరవై మూడో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు అయితే మనకైతే మెరిట్ లిస్ట్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డిస్పాచ్ ఆఫ్ జాయినింగ్ ఇన్స్ట్రక్షన్ వచ్చేసరికి మూడో తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కోర్స్ కమెన్సింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసరికి తొమ్మిదో తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి కొన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఓసీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి పదిహేడు నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఓబీసీ క్యాండిడేట్స్ కూడా పదిహేడు నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు వచ్చేసరికి పదిహేడు నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేసరికి సో మనకు వచ్చేసరికి టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ అయితే కంప్లీట్ అయితే చేసి ఉండాలి. సో ఈ యొక్క ఐటీఐ క్వాలిఫికేషన్లో ఫార్టీ పర్సెంటేజ్ మార్క్స్ అనేది అయితే వచ్చిండాలని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వేకెన్సీ డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. టర్నర్ జాబ్కి వచ్చేసరికి పది వేకెన్సీ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ మెషినిస్ట్కి వచ్చేసరికి ఎనిమిది జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ మెషినిస్ట్లో గ్రైండర్ జాబ్కి వచ్చేసరికి ఆరు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి షీట్ మెటల్ వర్కర్ జాబ్కి వచ్చేసరికి రెండు వేకెన్సీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వెల్డర్లో గ్యాస్ అండ్ ఎలక్ట్రిక్ వచ్చేసరికి నాలుగు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎలక్ట్రీషియన్ ఎయిర్ క్రాఫ్ట్ జాబ్కి వచ్చేసరికి పది జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎలక్ట్రీషియన్కి వచ్చేసరికి నాలుగు జాబ్స్ అనేది అయితే రిలీజ్ అయ్యాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఎలక్ట్రో ప్లాటర్కి వచ్చేసరికి నాలుగు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కార్పెంటర్ జాబ్కి వచ్చేసరికి రెండు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి mechanic machine tool maintenance job వచ్చేసరికి ఐదు వేకెన్సీ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెకానిక్ మెయింటెనెన్స్ కెమికల్ ప్లాంట్ వచ్చేసరికి రెండు వేకెన్సీస్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెకానిక్ ఇన్స్ట్రుమెంట్ ఎయిర్క్రాఫ్ట్ జాబ్ వచ్చేసరికి ఆరు వేకెన్సీ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెకానిక్ మోటార్ వెహికల్కి వచ్చేసరికి రెండు వేకెన్సీ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫిట్టర్కి వచ్చేసరికి పంతొమ్మిది వేకెన్సీ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ల్యాబ్ అసిస్టెంట్ కెమికల్ ప్లాంట్ వచ్చేసరికి రెండు వేకెన్సీస్, పెయింటర్కి వచ్చేసరికి పదకొండు జాబ్స్, డెస్క్టాప్ పబ్లిషింగ్ ఆపరేటర్కి వచ్చేసరికి నాలుగు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పవర్ ఎలక్ట్రీషియన్ రెండు జాబ్స్. నెక్స్ట్ వచ్చేసరికి మెకానిక్ మెకాట్రోనిక్స్ వచ్చేసరికి ఆరు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టీఐజీ ఎంఐజీ వెల్డర్కి వచ్చేసరికి ఆరు జాబ్స్, క్వాలిటీ అసూరెన్స్ అసిస్టెంట్ వచ్చేసరికి ఐదు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కెమికల్ ల్యాబొరేటరీ అసిస్టెంట్కి వచ్చేసరికి నాలుగు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి C N C programmer cum operator job వచ్చేసరికి ఆరు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెయింటెనెన్స్ మెకానిక్ వచ్చేసరికి రెండు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి mechanic electrical maintenance of processing plant వచ్చేసరికి రెండు జాబ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి mechanic mechanical maintenance industrial automation వచ్చేసరికి ఆరు జాబ్స్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి mechanic electrical maintenance industrial automation వచ్చేసరికి నాలుగు జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇవి మనకు మొత్తం రిలీజ్ అయినటువంటి నూట నలభై నాలుగు జాబ్స్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే గైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకేంటంటే మెడికల్ స్టాండర్డ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి మంత్లీ స్టే ఫండ్ వచ్చేసరికి పదివేల ఐదు వందల రూపాయలు అయితే మనకైతే మంత్లీ స్టే ఫండ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు రిలీజ్ అయినటువంటి అండ్ ఎయిర్ ఫోర్స్ సంబంధించి జాబ్ నోటిఫికేషన్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే గైస్. సో వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ వీడియోను అయితే లైక్ చేయండి. అండ్ వీడియోను ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే thank you for watching.